అందరికీ నమస్తే అండి, welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే ఆ దేవుడి దయ వల్ల మనందరం కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అయితే రామయ్య తండ్రికి ఎంతో ఇష్టమైన పానకము వడపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. కోరిన కోరికలు తీర్చే కోదండ రాముడు పుట్టినరోజునే మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాము. ఈ పవిత్రమైన రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుణ్ణి పూజించి ఆ జగదభిరామునికి ఇష్టమైన బెల్లం పానకము, వడపప్పు వంటివి నైవేద్యంగా సమర్పిస్తాము. ఆ తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెడతాము. పానకము, వడపప్పు పేరుకు ప్రసాదాలే అయినా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. సమ్మర్లో వచ్చే అనేక సమస్యలకు రక్షణ మంత్రంగా పనిచేస్తాయి. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. కొంచెం నీళ్లు తీసుకొని అందులో బెల్లం వేసి, బెల్లం తురుము వేసి బాగా కలుపుకోవాలండి. దాన్ని మళ్ళీ ఫిల్టర్ కూడా చేసుకోవాలి, డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది. అలాగే కొంచెం శొంఠి పొడి, మిరియాల పొడి, యాలకుల పొడి వేసి బాగా కలుపుతున్నాను. బెల్లాన్ని కూడా ముందుగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. ఉప్పు మాత్రం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనకి గుడిలో ఎలా ఇస్తారో పానకము టెంపుల్లో అలాగే సేమ్ టేస్ట్ వస్తుందండి. అలాగే బాగా కలుపుకున్న తర్వాత తులసి ఆకులను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దేవుడికి నైవేద్యంగా సమర్పించి గ్లాస్లో పోసుకొని మనకి అవసరం ఉంటే కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని తాగొచ్చండి. దేవుడికి పెట్టిన తర్వాత ఐస్ క్యూబ్స్ వేసి కూడా మనం ఈ తీయటి బెల్లం పానకం మనం తయారు చేసుకొని చక్కగా దేవుడికి నైవేద్యంగా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇంకా బెల్లం పానకం రెడీ అయినట్లేనండి. అలాగే పానకం తయారీలో వాడే బెల్లం, మిరియాల పొడి, తులసి ఆకులు, శొంఠి వాటి వల్ల అనేక ఔషధ గుణాలు ఉంటాయి. అందుకే సమ్మర్లో దీన్ని తాగడం వల్ల వేసవి తాపం నుంచి మంచి ఉపశమనం, మంచి రిలాక్స్ని మనం పొందుతామని నిపుణులు చెబుతున్నారండి. అలాగే బెల్లంలో ఐరన్, పొటాషియం వంటి పుష్కలంగా ఉంటాయి కాబట్టి పానకం తాగడం ద్వారా తగిన శక్తి లభించడమే కాకుండా రక్తహీనత బారిన పడకుండా కూడా మనం కాపాడుకోవచ్చని చెబుతున్నారు. అలాగే మిరియాలు, తులసి ఆకుల్లో దగ్గు, కఫాలను తగ్గించే ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి ఈ పానకం తీసుకుంటే చాలా మంచిది. అలాగే కొంచెం పెసరపప్పు కూడా తీసుకొని వడపప్పు కోసం ముందుగా వేడి నీటిలో నానబెట్టుకొని మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత, అంటే వాటర్ని వడగట్టుకున్న తర్వాత అందులో కొంచెం కొబ్బరి తురుము, అలాగే చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసి నిమ్మకాయ పిండి, కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం బెల్లం తురుము కూడా వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి.
అన్నిటినీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వడపప్పు నైవేద్యం కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నామండి. అలాగే ఈ పానకం పిల్లలు తాగడం వల్ల ముఖ్యంగా ఎండలకు పిల్లలు త్వరగా అలసిపోతూ ఉంటారు కదా, ఆ నీరసం తగ్గడానికి పానకం చాలా బాగా తోడ్పడుతుందండి, అంటే యూజ్ అవుతుంది. సమ్మర్లో ఈ పానకం శ్రీరామనవమి రోజు కాకుండా ఎప్పుడైనా పిల్లలకి మనం ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే చాలా పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు, మంచి ఎనర్జీ అనేది పిల్లలకి వస్తుంది. ఈ సొంటి పొడి అలాగే మిరియాల పొడి అన్నీ వేయడం వల్ల వాటిలో రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది అని నిపుణులు చెప్తున్నారు. అందుకే పానకము, వడపప్పు అన్నీ కూడా పిల్లలకి ఇస్తే చాలా మంచిది. ముందు రాముడికి నైవేద్యంగా సమర్పించి తర్వాత మనం ప్రసాదంగా తీసుకుంటాము. ఈ వడపప్పు పానకం కూడా శ్రీరామనవమి రోజు ప్రత్యేకంగా చేసే నైవేద్యాలు కదండి, స్పెషల్గా మనం తయారు చేస్తాము. అలాగే వీటితో పాటు ఇంకేం మీరు ప్రిపేర్ చేస్తారు, రాముడికి ఏవి పెడతారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే శ్రీరాముడికి చాలా ఇష్టమైనవి ఈ రెండు కాబట్టి ఈ రెండు నేను ప్రిపేర్ చేసి రాముడికి నైవేద్యంగా పెడతానండి. అలాగే వడపప్పులో కూడా చిన్న తులసి దళం వేశాను. ఇలాగా ఈరోజు శ్రీరామనవమి రోజు రెండు స్పెషల్గా తయారు చేసే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. మీకు ఈ వీడియో యూజ్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం రేపటి వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.